అందరం రెడీగా ఉండమని, ఈసారి మాత్రం వదలొద్దు, వేసేయాలి. రెడీ.
అరే ఏంద్రా జనమంతా పైన మీద వస్తున్నారు?
నాలుగున్నర సంవత్సరాలు ఓపిక పెట్టారు, రివెంజ్ తీర్చుకుంటారేమో.
ఆ ఏంద్రా చేతులు ఎరగబెట్టుకున్నారు?
గొడ్డల కన్నా పవర్ఫుల్ వెపన్స్ పట్టుకొస్తారేమో.
ఇప్పుడు దాకా మనం చాలా మందికి షేర్ చేసాం, ఇప్పుడు జనాలు మనకి షేర్ చేస్తున్నారు. అరే ఇక్కడ ఉంటే మనం కూడా చంపేస్తారు. పారిపోరా, పారిపో, పారిపో. అరే ఏంట్రా ఇలా పరిగెత్తిస్తున్నారు? అలసిపోయా, ఆగండి రా.
దీనికేం తెలిసిపోతే నీ పాలనలో నాలుగున్నర సంవత్సరాలు మేమే తెలిసిపోయి ఉండాలి, మమ్మల్ని ఎంత పరిగెత్తించావు?
అలా చేతులు ఎరగబెట్టారు, ఏం తెచ్చారు రా చేతుల్లో?
నాలుగున్నర సంవత్సరాలు అవినీతి చేసి నీ వెనకాల నువ్వెంత దాచావు?
రే నేను మామూలుగా స్కెచ్ చేసేటప్పుడు ఈ గొడ్డలతో పోటేస్తా, మీరు దేంతో పోటేస్తున్నారు రా?
మే పదమూడో తారీఖు మా ఓటుతో నీకు పోటేస్తాం.
పదమూడో తేదీకి వేస్తారు, మరి ఇప్పుడేం వేస్తారా?
ఊసరవెల్లిలాగా రంగులు మార్చే నీకు ఈ రంగుల పండుగతో వీడ్కోలు పలకబోతున్నాం. సారెగిరేది పసుపు జెండా, అదే మాకు అండ. ఈ పసుపు గెలుపు పేదవాడి అభివృద్ధికి మలుపు.
పారిపోవాలి.
Happy Holi psycho!